నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ రోడ్డు సమీపంలో అంగరంగ వైభవంగా మహానగరాలకు దీటుగా ధృవతార కేఫ్ ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి హాజరయ్యారు. సిటీలకు మాత్రమే పరిమితమైనటువంటి ఇటువంటి నెల్లూరులో ఏర్పాటు చేయటం శుభదాయకమంటూ తమ వద్ద ప్యూర్ వెజిటేరియన్ భోజనం, టీ, కాఫీ, టిఫిన్, నాణ్యమైన రుచికరమైన భోజనం ప్రజలకు అందించడం లక్ష్యమంటూ అందరికీ అందుబాటు ధరలలో ఏర్పాటు చేసినట్లు, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ధృవతార కేఫ్ ఒకసారి విచ్చేసి రుచి చూడవలసిందిగా కార్యనిర్వాహకులు సుధీర్, సతీష్, అఖిల, మేఘన పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు కృష్ణారెడ్డి, కన్వీనర్లు హాస్యనటుడు దోర్నాల హరిబాబు, హెచ్ఆర్ ఫోటోగ్రఫీ హరినాథ్ రెడ్డి, కోసూరు రత్నం, సాయి, జకీర్, కార్యనిర్వాహకుల బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
సంతోషం ఉంది. నెల్లూరు నగరం ఎంతో అభివృద్ధి చెందుతూ సిటీకి దగ్గరలో ఎంతో డెవలప్ అయింది. ఇక్కడ అనేక యూనివర్సిటీలు జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో నేను సుమారు ఒక ముప్పై హోటల్స్ ప్రారంభించాను. ఈ డాబాలు ప్రతిదీ కూడా ఒకప్పుడు హోటల్ ఫీల్డ్ రావాలంటే ఆలోచించేవాళ్ళు, కానీ ఈరోజు యూత్ హోటల్ ఫీల్డ్కి వస్తారు. అనేక మార్పులు. నెల్లూరు అంటే ఒక కారం దోశ, ఒక బిర్యానీ, ఒక మంచి భోజనం పేరుంది. ప్రతి హోటల్లో ఒక ప్రత్యేకత, ఆ ప్రత్యేకతలో వెరైటీ ఐటమ్స్. ఒకప్పుడే కాకుండానే ఒకప్పుడు సిటీకి వెళ్ళేవాళ్ళు బయటకు. సతీష్ గారు, మేఘనా గారు, అలాగే అఖిల గారు, వీరందరూ కలిసి ఈరోజు ధృవతార కేఫ్ చిల్డ్రన్ పార్క్ రోడ్లో ఏర్పాటు చేశారు. ఈరోజు మన ప్రారంభం జరిగింది. ఎక్కువగా మనకి టిఫిన్ అనేది ఫేమస్ మన తమిళనాడు.
ఆ తమిళనాడు ఐటమ్స్ కొంచెం పెట్టాలని చెప్పి తమిళనాడు మాస్టర్ తీసుకొచ్చేసి నేను టిఫిన్ చేశాను. వడ కానీ, ఇడ్లీ కానీ, పొంగల్ కానీ, సార్ అక్కడికి పాయసం కూడా ఇచ్చారు. చాలా టేస్టీగా ఉంది. సెంట్రల్ ఏసీతో పెట్టడము చాలా క్వాలిటీ ఉంటుంది. కాబట్టి నెల్లూరు ప్రజలు కూడా ఎంతసేపు ఒకే హోటల్ కాకుండా కొత్త హోటల్ కూడా ప్రోత్సహించండి. ఎందుకంటే యువకులు వచ్చారు, సుధీర్ గారు డాక్టర్ గారు కాకుండా నేను ప్రజలకి ఒక మంచి భోజనం చేయాలని చెప్పి రావటము, ఇవన్నీ కూడా ఎంకరేజ్ చేయాలి. నెల్లూరు ప్రజలు కొత్త హోటల్ని ప్రారంభించ ప్రోత్సహించండి. ధృవతార కేఫ్ కూడా సక్సెస్ చేస్తారని కోరుకుంటూ మరిన్ని బ్రాంచ్లు కూడా చెప్పి వాళ్ళందరికీ ఆశ చేసుకుంటూ మేఘనా గారికి మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే సతీష్ గారు బాగా సపోర్టింగ్ కాబట్టి వీళ్ళందరికీ ఆల్ the best చేస్తూ నెల్లూరు ప్రజలు తప్పకుండా ధృవతార కేఫ్ని సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఇలాంటి సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు చేస్తాను.
ఇప్పుడు దాకా బెంగళూరు, హైదరాబాద్ ఇప్పుడు టిఫిన్స్ వాళ్ళు ఇచ్చే ప్రీమియం క్వాలిటీ కానీ వాళ్ళు ఇచ్చే స్టాండర్డ్స్ కానీ డిఫరెంట్గా ఉంటాయి. సో అలాంటి ఇంప్లిమెంటేషన్స్ ఇంకా ఆంధ్రప్రదేశ్ జరగలేదు. సో మాకు తెలిసినంత వరకు సో వన్ ఆఫ్ the ఒక మంచి ప్రీమియం టిఫిన్స్ హోటల్ ఆంధ్రాలో మేమే ఇచ్చామని చెప్పి we are thinking. And also the quality of the products and the quality of the ghee we use. So మా మేము మా మెయిన్ స్పెషాలిటీయే the ghee we use, Nandini ghee వాడతాం. సో ఏంటంటే సో దీనిలో ఎన్నో రకాలు ఉంటాయి. సో మేము వాడే క్వాలిటీ, మేము వాడే ఇంగ్రీడియంట్స్ చాలా దోశలకు వాడడం కానీ పొంగల్కి వాడేది కానీ చాలా క్వాలిటీ ఉండడం వల్ల సో కస్టమర్ మా మేము సంపాదించాలని అనే ఆశే కాకుండా కస్టమర్ కూడా మంచి ఫుడ్ ఇవ్వాలి, మంచి హెల్త్ ఇవ్వాలి అనే కాన్సెప్ట్తో మేము ఓపెన్ చేసుకున్నాం. అనేది కస్టమర్కి ఇక్కడ మన రెస్టారెంట్ ద్వారా ఆ, తెలుస్తుంది. సో దానివల్ల.
మన్వంతర మల్టీ క్యూజిన్ రెస్టారెంట్ మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ back పెట్టడం జరిగింది. చాలా ఎంకరేజ్ చేశారు. మా- మా రెస్టారెంట్ కి మాత్రం నెల్లూరు ప్రజలైతే చాలా ఆదరించారు. అలాగే ఇప్పుడు మా బెస్ట్ ఫ్రెండ్స్ అయిన పార్ట్నర్స్ తో ధృవతార కెఫే అని ప్యూర్ వెజ్ కాన్సెప్ట్ తో టిఫిన్స్, మీల్స్, స్నాక్స్, డెజర్ట్స్ ఇవన్నీ పెట్టడం జరిగింది. చూస్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీనికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే ఎప్పుడు మాకు సపోర్ట్ గా ఉండే మా అమరావతి కృష్ణారెడ్డి గారికి, A P hotels association vice president మరియు ఇరవై ఐదు కళా సంఘాలు అధ్యక్షులు, ఎప్పుడు ఎప్పుడు ఏం కావాలన్నా కళాకారులకు కానీ హోటల్ ఫీల్డ్ వాళ్ళకి కానీ ఫుడ్ ప్రాసెసింగ్, ఫుడ్ ఐటమ్స్ పెట్టే ఎ- ఎవరికైనా ప్రతి ఒక్కరికి ఆయన సపోర్ట్.
మేము ఫస్ట్ టైం ధృవతార అని స్టార్ట్ చేసినప్పుడు మాకు సపోర్ట్ చేసింది అఖిల, సుధీర్. మాకు ఈ కాన్సెప్ట్ కానీ మా ఐడియాలజీస్ కానీ మా అందరివి సేమ్ అయిన దానివల్ల మేము ఆ, ఈ కాన్సెప్ట్ ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఇక్కడ మెయిన్గా మే- మనము అంతా హైజీన్గా వాడడం, Artificial food colours, artificial preservatives ఏమీ లేకుండా హెల్త్ మెయిన్ కాన్సెప్ట్లో పెట్టుకుని, ఆ, తర్వాత ప్లాస్టిక్ వేస్టేజ్ కూడా ఏమీ లేకుండా అన్ని మనం ప్లాంట్ బేస్డ్ ప్లేట్స్ కానీ స్పూన్స్ కానీ అన్ని వాడడం వల్ల ప్లానెట్కి కూడా కాస్త ఏదో మా వంతు అయిన సహాయం చేస్తూ ఇలా ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఈ ఆశీర్వాదం.
అందరికీ నమస్కారం. నేను మీ Missus Nellore twenty twenty four Supriya. మన మన్మంత్ర హోటల్ సుధీర్ గారు అండ్ అఖిల గారు మనందరికీ తెలుసు. వాళ్ళు ఈ రోజు వాళ్ళ సెకండ్ బ్రాంచ్ ని చిల్డ్రన్స్ పార్క్ ఏరియాలో ధృవతార కేఫ్ అని చెప్పి వాళ్ళ పార్ట్నర్స్ సతీష్ గారు అండ్ మేఘనా గారితో కలిసి న్యూగా లాంచ్ చేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా బాగుందండి ఇక్కడ.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.